హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరిరావు, కేసనపల్లిలోని ఎంఏఎం కళాశాల చైర్మన్ని. ఈ సమాజం మమ్మల్ని ఎంతో ఆశీర్వదించింది. సమాజానికి తిరిగి కృతజ్ఞత తెలియజేయటానికి ఇది సరైన సమయంగా భావించి మిత్రుల యొక్క సహాయ సహకారాలతోటి ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ని స్థాపించాలి అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఈ రాష్ట్రం మొత్తం మీద ఎక్కువ శాఖలను కలిగి ఎక్కువ సభ్యులతో ఉన్నటువంటి మానవత అనే సంస్థని నరసరావుపేటలో స్థాపించినప్పుడు దాని ద్వారా ఎక్కువ మందికి సేవ చేయడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి సంకల్పంతో లోకల్గా ఉన్నటువంటి వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి మిత్రులందరి సహాయ సహకారాలతోటి వాళ్ళందరినీ కూడా డైరెక్టర్లుగా చేర్చుకొని మేము మానవత నరసరావుపేట శాఖని ఈ నెల పంతొమ్మిదవ తారీఖున అంటే శనివారం రోజున ప్రారంభించబోతున్నాం. దానికి మీ అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా విధిగా దీనికి విచ్చేసి దాన్ని జయప్రదం చేయాలి. అలాగే ఈ మానవతా సంస్థ ఇంకా ముందుకెళ్ళటానికి మీ అందరి యొక్క సహాయ సహకారాలు కూడా అర్జిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఈ వాతావరణ సమతుల్యత కానీ, లేకపోతే వాతావరణాన్ని నే నేచర్ని ప్రేమించాలనేటువంటి వాటికి కానీ, లేకపోతే ఎవరైనా అనాథలు చనిపోతే వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు అందించాలని కానివ్వండి, లేకపోతే పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒక భుజం తట్టి ఒక మంచి సంకల్పంతో ఏదైనా స్కాలర్షిప్ లేకపోతే ఆర్థిక సహాయ సహకారాలు చేసి ముందుకు తీసుకెళ్ళాలి. ఇటువంటి విభిన్న ఆలోచనలతోటి ఈ సంస్థని తీసుకెళ్తా ఉన్నాం. యాక్చువల్గా ఈ సంస్థ యొక్క ఫౌండరు రామచంద్రారెడ్డి గారు, వారు కడపలో ఉంటారు. ఇది రాష్ట్రం మొత్తం మీద నూట ముప్పై రెండు శాఖలతో ఉంది. అలాగే ఎనభై వేల మంది సభ్యత్వంతో కూడా ఉన్నటువంటి పెద్ద ఆర్గనైజేషన్ అన్నమాట. అలాగే పెద్దలు ఇంకా మిగతా పెద్దలందరి సహాయ సహకారాలతోటి ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తాం. మీ సహాయ సహకారాలు ఎప్పుడూ కోరుకుంటూ మీ శేషగిరిరావు, చైర్మన్, ఎంఏఎం కళాశాలలు, నరసరావుపేట.